టీపీసీసీ ప్రచార కమిటీ చైర్మన్ మాజీ ఎంపీ మధుయాష్కీ తల్లి అనసూయమ్మ మృతి పట్ల రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క సంతాపం వ్యక్తం చేశారు. హైదరాబాద్లోని ప్రైవేట్ ఆసుపత్రిలో అనసూయమ్మ చికిత్స పొందుతూ ఆమె కన్నుమూశారు. మధుయాష్కికి ఆయన కుటుంబ సభ్యులకు మంత్రి సీతక్క ప్రగాఢ సానుభూతి తెలుపుతూ మనోధైర్యం కలిగించాలని ఆ భగవంతుని ప్రార్థించినట్టు పేర్కొన్నారు.
సోదరుడు మా సోదరుడు మా ఎలక్షన్ ప్రచార కమిటీ చైర్మన్ మాజీ ఎంపీ మధు ఎస్కే అన్న వాళ్ళ పెంచిన తల్లి అనసూయమ్మ గారు ఈరోజు మరణించడం మా అందరికీ చాలా బాధాకరం. వారి కుటుంబానికి సానుభూతిని తెలియజేస్తూ అమ్మ అనసూయమ్మ గారి యొక్క ఆత్మ శాంతించాలని కోరుకుంటూ, నేను అనేక సందర్భాల్లో రాఖీ కోసం రాఖీ కట్టడానికి వచ్చినప్పుడు కానీ వివిధ సందర్భాల్లో ఎప్పుడు వచ్చినా అమ్మ భుజం తట్టి కడుపును చేపెట్టి చూసేది, తిన్నరా లేదా తిన్నరా లేదా అని. అంటే ఒక తల్లి అంటే పురాతనం అంటే పాత వాళ్ళలో ఎట్లుంటుంది అంటే ఇంటికి వచ్చిన వాళ్ళకు నీళ్ళు ఇవ్వడం, కడుపు నిండా తిండి పెట్టడం, అట్లా చాలా గొప్పగా ఆదరించేటువంటి మనసు ఉన్నటువంటి మహారాణి ఆమె ఈరోజు సడన్గా మృతి చెందడం చాలా బాధాకరం. ఆమె జీవితంలో ఎంతోమందికి మాలాంటి బిడ్డలను ఇంటికి వచ్చినప్పుడు అరుచుకోవడం, కూర్చోబెట్టడం, భోజనాలు పెట్టడం, ఇది ఆమెకు ఒక ఆనందాన్ని ఇచ్చేటువంటి ఘట్టం. కానీ ఈరోజు ఈ రకంగా తొంభై సంవత్సరాల వయసు ఇప్పుడు ఆయన చనిపోవడం, ఆమె చనిపోవడం చాలా బాధాకరం అనిపిస్తుంది. అమ్మకు ఆమెకు మనశ్శాంతి శాంతి చేకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.